అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike YouTube channel. So night చెప్పినట్టు విధంగా ఎట్టకేకలకి సూర్యాపేటలో కూడా మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానానికి అయితే తెరలేపడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిన విషయమే. సో అవిశ్వాస తీర్మానం లెటర్ కలెక్టర్ గారికి ఇచ్చి దాదాపు ముప్పై రెండు మంది కౌన్సిలర్సు చలో హైదరాబాద్ అట. సో ప్రత్యేక బస్సుల్లో ఆ కౌన్సిలర్స్ని తీసుకెళ్ళి హైదరాబాద్లో దాచారట. హైదరాబాద్లో దాచుకొని మంతనాలు జరుపుకొని ఒక్కొక్క కౌన్సిలర్స్కి డబ్బులు ఇచ్చి కొనుక్కొని, సో రేపు కలెక్టర్ గారు అవిశ్వాస తీర్మానం డేట్ అయితే ఎప్పుడు ప్రకటిస్తారో ఆ రోజు డైరెక్టు ఇక్కడ సూర్యాపేట మున్సిపాలిటీకి అయితే కౌన్సిలర్స్ వస్తారట. సో ఇది ఇలా జరుగుతుంది. సో ప్రజలారా మీరు అందరూ అన్ని గమనించాలి. ఎందుకంటే ఇలా డబ్బు రాజకీయాన్ని డబ్బుతోని ఎట్లా చేస్తారు చూడు. ఇంత డబ్బు ఈ విధంగా చేసేటోళ్ళు ప్రజలకు మంచి పాలన అందించలలో అందించాలంటే ఏం అందిస్తారు, వాళ్ళ బొంద అందిస్తారు. సో సో ఎనీవే అది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. సో ఎవరు గవర్నమెంట్ వచ్చినా కూడా ఇక వాళ్ళదే నడవాలని చూస్తారు ఎక్కడైనా సరే. సో <clears throat> anyway Suryapet కూడా మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించి అవిశ్వాస తీర్మానం అనేది మీ అందరికీ తెలిసిన విషయం. సో మనం ఈరోజు మనం ఆలస్యం చేయకుండా మన ఎస్మైకి యూట్యూబ్ ఛానల్లో మార్నింగ్ న్యూస్కు వెళ్దాం. ముందుగా వెలుగు పేపర్ చూసుకుందాం. చాక్లెట్లో గంజాయి, స్కూళ్ళ వద్ద కిరాణా షాపులో విక్రయం, స్టూడెంట్లు బానిసలుగా మార్చిన ఒడిశా ముఠ, మత్తులో విద్యార్థులు వింత ప్రవర్తన. హైదరాబాద్ శివారు కొత్తూరులో బయటపడ్డ దందా, ముగ్గురు అరెస్టు, ఎనిమిది కిలోల గంజాయి చాక్లెట్లు స్వాధీనం. బాబా బాబా బా ఎంత దారుణమైన పరిస్థితి అంటే పాపం పిల్లలకి చాక్లెట్ గంజాయి ఈ చాక్లెట్లో పెట్టి అమ్ముతున్నారంట. పాపం ఆ గంజాయి ఉన్న చాక్లెట్ పిల్లలు తిని వాటికి అడిక్ట్ అయ్యి స్కూల్ స్థాయి నుంచే గంజాయి డ్రగ్స్ అలవాటు పెడితే పాపం వాళ్ళ జీవితాలు ఏం కావాలి. సో ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అయినా ఈ గంజాయి డ్రగ్స్ మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి ఖచ్చితంగా రాష్ట్రాన్ని ఈ గంజాయి ఈ వీటి మీద రక్షణ కల్పించాలి. సో ఈ సందర్భంగా ఒకటే నేను చెప్పాలనుకుంటున్నాను. సో తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తన ఖచ్చితంగా గమనించాలి స్కూల్ స్థాయి నుంచే. అంటే సో పిల్లలు స్కూల్కి వెళ్ళి డైరెక్ట్ మనకి ఇంటికి వస్తున్నారా లేదా, ఫ్రెండ్స్తో బయటకు వెళ్తా అంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు ఏందనేది కూడా ప్రతిదీ గమనించాలి. సేమ్ టైం ఇప్పుడు చూసిరు కదా, ఒక స్కూల్లో ఇట్లా జరిగింది. సో అన్ని స్కూళ్ళల్లో కూడా విద్యార్థుల్ని ప్ర ఉపాధ్యాయులు మాకు సంబంధం లేదు, చదువు చెప్పినాం పంపించేసినాం కదా, ఇక మా బాధ్యత అయిపోయింది అనుకుంటాం. కొంచెం వాళ్ళని ఇంటికి చేరినాక కూడా ఒకసారి ఆ తల్లిదండ్రులతోకి లేకపోతే వాళ్ళని మెసేజ్ పెట్టేటట్టు, లేకపోతే వాళ్ళని రిపోర్ట్ ఇచ్చేటట్టు చేసి సో ఈ గంజాయి మూకల నుంచి పాపం ఈ ప పసిపిల్లల్ని యువతని కాపాడాలని నేను కోరుకుంటున్నా. సో ఇంత దారుణంగా ఉన్నాయి. సో ఆ నాలుగు పులులు ఎక్కడ బతికే ఉన్నాయా, వేటగాళ్ళ విక్రయ విషప్రయోగానికి బలయ్యాయా అనే అనుమానాలు.
కాగజ్ నగర్ ఫారెస్ట్లో టైగర్ ఫ్యామిలీకి ఆపద. నాలుగు పిల్లలతో కలిసి జీవిస్తున్న రెండు పెద్ద పులులు వేటలో. ఇప్పటికే మగ పులి ఓ పిల్ల మృతి. తల్లి మూడు పిల్లల్లో పిల్లల కోసం సెర్చ్ ఆపరేషన్. డెబ్బై మంది సిబ్బందితో అడవిని జల్లెడబడుతున్న ఫారెస్ట్ ఆఫీసర్లు. విష విషప్రయోగం జరిగిన పశు కలే కలేబరాన్ని ఎన్ని పులులు తిన్నాయనే దానిపై క్లారిటీ ఇవ్వాలి. సో కరెంట్ ఎక్కడ కరెంట్ ఎక్కువ ధరకు ఎందుకు కొంటున్నారు? రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన అగ్రిమెంట్లపై రిపోర్ట్ ఇవ్వండి. అధికారులు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఇకపై ఓపెన్ మార్కెట్లో తక్కువ ధరకే కొనాలి. విద్యుత్పై సమగ్ర విచ విధానం విధానం రూపొందించండి. రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ అందించండి. గృహజ్యోతికి ప్రణాళికలు రూపొందించాలని ఆదేశం. విద్యుత్ శాఖపై సీఎం సుదీర్ఘ సమీక్ష. సో కరెంటు ఎక్కువ ధరకు రెండు వేల పద్నాలుగు నుంచి అని కరెంట్ని ఎక్కువ ధరకు ఎందుకు కొన్నారు ఏంటనేది రిపోర్ట్ అడిగిరట. సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పినట్టుగానే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటలు కరెంటు ప్రజలకు మన వీళ్ళకి ఎట్టిచ్చారు, తెలంగాణ ప్రజలకు కట్టించారు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ అందించాలి అని రేవంత్ రెడ్డి గారు అంటారు. సో గృహ గృహలక్ష్మి మీద ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట. అర్హులైన వారు కూడా ఇల్లు ఇస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. టీఎస్పీఎస్సీ కొత్త బోర్డుకు లైన్ క్లియర్. చైర్మన్ ముగ్గురు సభ్యుల రా రాజీనామాకు గవర్నర్ ఆమోదం. ఇంకా పదవుల్లోనే కొనసాగుతున్న ఇద్దరు మెంబర్లు. కొత్తలో కొత్తలో కొత్త చైర్మన్ సహా సహ సభ్యుల నియామకం. యూపీఎస్సీ తరాల్లో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దేందుకు సర్కారు రెడీ. కొత్త బోర్డు రాగానే ముందుకు సాగుతున్న రిక్రూట్మెంట్లు. కొత్త చైర్మన్ ఎవరు? సో ఐఎండ్పిఎల్లో భారీగా అక్రమాలు. పదేళ్లలో ప్రకటనల పేరిట నిధుల దుర్వినియోగం తేల్చేందుకు సిద్ధమైన కొత్త ప్రభుత్వం. డిపార్ట్మెంటుల్లో ఇష్ట రాజ్యంగా వ్యవహరించిన కొందరు ఆఫీసర్లు. బీఆర్ఎస్ అనుకూల మీడియాకు ప్రజాధనం దారాదత్తం. సమయం సందర్భం లేకుండా ఇబ్బడి ముబ్బడిగా యాడ్స్. పేరుకే సర్కారు ప్రకటనలు, కానీ అంతా గులాబీ ప్రచారమే. ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసుకునే వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున చెల్లింపులు. గత ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు మూడు వందల యాభై కోట్ల ఖర్చు. అన్ని వివరాలను చెప్పేందుకు తెప్పించుకున్న సీఎం రేవంత్. సో ఐఎన్పిఆర్కు సంబంధించి గత ప్రభుత్వంలో ఇష్ట అనుసారంగా ప్రజాధనం అయితే ఖర్చు చేసిరట. సో పేరుకే ప్రజా ప్రభుత్వ పథకాలు అంటే ప్రభుత్వం ఇగో ఈ ప ఈ పథకాలు రిలీజ్ చేస్తున్నాం ఇది అని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించి యాడ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో పేరుకే ప్రభుత్వ యాడ్స్ కానీ మొత్తం అందులో గులాబీ అంటే బీఆర్ఎస్ ప్రచారం ఎక్కువ జరిగిందట. ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేసే వాళ్ళకు కూడా వాళ్ళకి పెద్ద ఎత్తున డబ్బులు అయితే ముట్ట చెప్పినట. సో బాగా భారీ అవినీతి జరిగింది దాంట్లో. దానికి సంబంధించిన వివరాలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెప్పించుకుంటున్నారు. సో ఆ ఎన్డీపీఆర్లో జరిగిన అవినీతిని కూడా బయటపెట్టి ఆ యొక్క అవినీతి సొమ్మును కూడా రికవర్ చేసే ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ చూసుకున్నైతే ట్రాఫిక్ చలానా చెల్లింపు గడువు పొడిగింపు. పెండింగ్ లో ఉన్న ట్రాఫిక్ చలానా రాయితీ చెల్లింపు పొడుగును రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల ముప్పై ఒకటి వరకు గడువు పెంచనున్నట్లు బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఈ ట్రాఫిక్ చలాన్లు ఎవరు ఏ బండి మీద ఉంటే మాత్రం పోయి ఎమ్మటే కట్టుకోరి. మళ్ళా మరొక అవకాశం ఇచ్చిర్రు రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ అవకాశం కూడా చేజార్చుకొని మీరు అట్లనే పెండింగ్ చనాల డబ్బులు మీ బండ్ల మీద అట్లనే చనాలను పెండింగ్ పెట్టుకురంటే ఈసారి ఇంత అవకాశం ఇచ్చినా కట్టకుండా మళ్ళీ దొరికిరంటే మాత్రం మీకు బండ్లకు మీకు చాలా ఇబ్బంది. బండి ఇక తర్వాత దానికి డబల్ డబుల్ పెనాల్టీ వేసి మీ కాంచి వసూలు చేసే ప్రయత్నం ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. రెండు వందల యాభై ఏడు పంచాయతీలు స్కూల్లే లేదు. రాష్ట్రంలో స్కూలు లేని గ్రామ పంచాయతీలు రెండు వందల యాభై ఏడు ఉన్నట్లు విద్యాశాఖ అధికారులు గుర్తింపు. వీటిలో నూట ఇరవై రెండు జీపుల్లో బడులు అవసరం అవసరమని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనను రెడీ చేశారు. సో రెండు వందల యాభై తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల యాభై ఏడు గ్రామ పంచాయతీలలో స్కూళ్ళు లేవట. కేసీఆర్ గారు చేసిన గత ప్రభుత్వంలో రెండు వందల యాభై ఏడు ఊర్లలో బడి లేదట, గవర్నమెంట్ బడి లేదట. సో దానికి సంబంధించి విద్యుత్ శాఖ వాళ్ళు, విద్యుత్ సారీ విద్యకు సంబంధించిన వాళ్ళు ఎంక్వైరీ చేసి నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలలో బడి అవసరం ఉందని చేసి రిపోర్ట్ ఇవ్వడం చేయడం జరుగుతుందట. సో చూద్దాం. లైన్ మెన్ ఉద్యోగాల్లో బోనఫైడ్ స్కీమ్, ఫేక్ సర్టిఫికేట్తో కొందరు లైన్ మెన్ ఉద్యోగాలు పొందినట్లు ఆరోపణలు వస్తున్నాయి. నాన్ లోకల్ క్యాండిడేట్లు హైదరాబాద్ నకిలీ హైదరాబాద్లో నకిలీ బోన బోనస్ బోనఫైడ్ స్టడీ కండక్ట్ తీసుకొని ఉద్యోగాలు పొందినట్టు తెలుస్తుంది. మేడిగడ్డ బ్యారేజ్ కీలక ఫైళ్లు దొరకట్లేదట. మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన అవినీతికి సంబంధించిన ఫైల్స్ అయితే దొరకట్లేదట. ఇరిగేషన్ అధికారులే మాయం చేశారన్న ఆరోపణలు. భూ భూపాలపల్లి జిల్లాలో రెండో రోజు విజిలెన్స్ ఎంక్వైరీ. సో చూడాలి. మరి కొన్నేళ్లలో ప్రపంచంలో టాప్ త్రీ ఎకనామిక్గా భారత్. వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్లో ప్రధాని మోదీ. ఇంకో ఇరవై ఐదేళ్లలో అభివృద్ధి చెందిన దేశంగా ఇండియా అట. సో వందకు పైగా దేశాల ప్రజ ప్రతినిధులు హాజరయ్యారు. సో ఇంకొక ఎప్పుడు చూడు మన ఇండియా అభివృద్ధి చెందిన దేశం, డెవలప్మెంట్ అవుతున్న దేశం, డెవలప్మెంట్ అవుతున్న దేశం, ఇండియా అంటే అభివృద్ధి చెందుతున్న దేశం అని అంటారు కానీ అభివృద్ధి చెందిన దేశం అయితే ఎప్పుడు అనలేదు. సో ఇంకో గడిచి వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చెందిన దేశంగా ఇండియన్ అయితే చేస్తారని మోడీ గారు అయితే అంటున్నారు. సో చూద్దాం. ఈ నెలాఖరు వరకు రైతు బంధు వేస్తాం, ఇప్పటికే ముప్పై లక్షల మందికి డబ్బులు పడ్డాయి. మంత్రి తుమ్మల. బీఆర్ఎస్ అప్పులు బయటపడతాయని ఫైల్ ఫైళ్ళను మాయం చేసే కుట్ర పొంగులేటి. సో ఈ నెల అంటే జనవరి ముప్పై కల్లా అందరికి రైతు బంధు పడిపోద్దట. ఇప్పటివరకు అయితే ముప్పై లక్షల మందికి అయితే వేసిరట. చూద్దాం. సో వాళ్ళు చేసిన అవినీతి ఎడబయటపడతారని ఫైల్ అయితే మాయం చేసిరని చేసి అంటున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. సో చూడాలి. పట్టాలు తప్పిన ఎక్స్ప్రెస్ చార్మినార్ ఎక్స్ప్రెస్ ప్లాట్ఫారంపై డెడెండ్ వాళ్ళను ఢీ కొట్టడంతో ప్రమాదం. నాంపల్లి రైల్వే స్టేషన్లో ఘటన. ఆరుగురు ప్యాసింజర్ల గాయాలు, పలు రైళ్ల రాకపోకలు అంతరాయం. పట్టాలు తప్పిన మూడు బోగీలకు రిపేర్లు చేసిన సిబ్బంది. సో నమస్తే చూసుకున్నట్టయితే నెక్స్ట్ నమస్తే తెలంగాణ. సో త్వరలో కొత్త పవర్ పాలసీ, అన్ని రాష్ట్రాల్లో విద్యుత్ విధానాలపై అధ్యయనం, విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై నివేదిక ఇవ్వండి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు లెక్కలు తీయండి. అధిక ధరకు విద్యుత్ కొన్న కారణాలు తెలపాలి. గృహజ్యోతి పథకం అమలుకు ప్రణాళికలు, విద్యుత్ ప్రాజెక్టుల పనులు వేగం పెంచాలి సీఎం. సో నో గ్యారంటీ, ఇక్కడ కూడా హామీలకు తిలోదకాలైనా? కర్ణాటకలాగా ఇక్కడ కాంగ్రెస్ చేతులు ఎత్తేసినడైనా? హామీలు అమలుపై శ్వేతపత్రం విడుదల చేయాలి. నాలుగు వందల ఇరవై హామీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పండి. సీఎం తేదీలు ప్రకటించిన సీఎం తేదీలు ప్రకటించిన హామీలు సంగతి ఏమైంది? సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని డేట్లు చెప్పారు. డిసెంబర్ తొమ్మిది, డిసెంబర్ తొమ్మిది, డిసెంబర్ తొమ్మిదిలో మేము రైతు బంధు రుణం వేస్తాం, రుణమాఫీ చేస్తాం, ఇంకేవో హామీలు ఇచ్చారు. మరి ఆ డేట్లో ఏమైనా అయిపోయినట్టు అని చెప్పేసి కడియం శ్రీహరి అడుగుతున్నారు మాజీ సి మాజీ డిప్యూటీ సీఎం. సో హెచ్సి ఎంసీహెచ్ఆర్డీలో రాజకీయ సమీక్షలు సమీక్షలైనా పెడతారా? ఇన్ఛార్జ్ మంత్రులతో సిడిఎఫ్ నిధుల ఖర్చా? ఫార్ములా ఈ రేసింగ్ రద్దు చేయడం సరికాదు. మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి. ప్రజా గొంతుక బీఆర్ఎస్, ఉఫ్ఫుమని ఊదేస్తామని కొందరు పగటికలు అంటున్నారు. సో బీఆర్ఎస్ పార్టీని ఉఫ్ అని ఊది పాడేస్తామని కొందరు పగటికలు అయితే కంటున్నారంట. అట్లా జరగదని చెప్పేసి బీఆర్ఎస్ లేకుండా చేయడం ఎవరి వల్ల కూడా కాదు అని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. నేతలు క్యాడర్పై పెట్టిన తప్పుడు కేసులు ఎదుర్కొంటాం. ప్రభుత్వ విధానాలను ఎండగట్టి కార్యకర్తలకు అండగా ఉంటాం. త్వరలో శిక్షణ తరగతులు. Party working president K T R. So నేనేమంటున్నంటే పెట్టాలి, వాస్తవానికి కూడా పెట్టాలి. ఫస్ట్ మీరు రియలైజ్ చేయకండి, ఇప్పటికే అవుతున్నారు రియలైజ్. మీరు ఏం చేసి తప్పులు, సిట్టింగులకు టికెట్లు ఇవ్వడం ఒక తప్పు, సిట్టింగులకు ఇవ్వడానికి ముందు మీరు వాళ్ళ మీద ఎంక్వైరీ చేయకపోవడం అండ్ సర్వే చేయకపోవడం, ఎట్లా పడితే అట్లా గుడ్డెద్ది శాల పడ్డట్టు ఇచ్చిర్రు మీరు. అది రియలైజ్ అయ్యారు. సోషల్ మీడియా వాడుకోలేకపోయారు, అది మీకు చేత కాలేదు. సో మీరు కూడా సెల్ఫ్ టీచింగ్ అనేది చేసుకొని మీరు మీరు శిక్షణ తీసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీ కార్యకర్తలకు ప్రజ ప్రజలకు ఒక్కటే చెప్పండి, మీరు ఎందుకు ఓడిపోయారు నాయన అంటే మీరు ఇచ్చే పథకాలు అర్హ అర్హత ఉన్న ప్రజలకు ఇవ్వలే. మీ టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులే మీకు సంబంధించిన వాళ్ళే తీసుకొని వాళ్ళే లబ్ధి పొందురు, వాళ్ళే బాగుపడ్డారు, వాళ్ళకు అనుకున్న వాళ్ళంగా ఇచ్చి తప్ప నిరుపేద ప్రజలకు అందలే పథకాలు. సో అది అది చెప్పండి మీ శిక్షణ తరగతుల్లో. లోడుదలు ఏదో ముండా కొడుకులు చాలా మంది వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ వాళ్ళు బాగు కోసం, వాళ్ళకు అవినీతి డబ్బు కోసం అని చెప్పేసి ప్రజలకు ఎవరికి ఇయ్యలే. అర్హత అయిన ప్రజలందరికీ ఈరోజు మీకు గతి పట్టకు. ముఖ్యంగా ఆ టికెట్ల విషయంలో మీరు చేసిన పెద్ద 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 తప్పది.
తప్పెవరిది శిక్ష ఎవరికి? రోడ్ల మీద దరఖాస్తుల చర్యలపై విమర్శల ఎలువ. తప్పు చేసిన వారిపై చర్యల విషయంలో పక్షపాతం. ఉన్నతాధికారుల తీరుపై కింది స్థాయి సిబ్బంది ఆగ్రహం. రోడ్డెక్కిన ప్రజాపాలన చర్యలపై సర్వత్రా విమర్శలు. నమస్తే కథనంతో కథనంలో పాలు సరిదిద్దుకున్న జిహెచ్ఎంసి చర్యలు అంటే కింది స్థాయి సిబ్బంది ఆ ఉన్నతాధికారులపై. సో వాస్తవానికి అది అట్లా చేయడం అనేది ప్రజాపాలన సంబంధించిన దరఖాస్తులు అట్లా చేసిన వారిపై అందరి మీద చర్యలు తీసుకోవాలి. సో ఉన్నత అంటే పెద్ద పోస్ట్లో ఉన్న వాళ్ళ మీద కాకుండా పాపం చిన్న చిత్క అటెండర్ల మీద, కింద స్థాయిలో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవడం కరెక్ట్ కాదు. చర్యలు తీసుకునే దాంట్లో కూడా పక్షపాతం చూపిస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. సో చూడాలి ఏం జరుగుద్దో. అప్పట్లో రాజస్థాన్ విద్యుత్ సంస్థలు గత కాంగ్రెస్ హయాంలో తొంభై వేల కోట్ల రుణాలు, బడ్జెట్లో మెజారిటీ వాటా ఇకపై మిత్తిలకే ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ ఆరోపణ. కాశ్మీర్లో కటిక చీకట్లు, పన్నెండు నుంచి పదహారు గంటల పాటు కోతలు. గడిచిన ఇరవై ఏళ్లలో చూడని సంక్షోభం రాజస్థాన్తో కరెంటు ఒప్పందమే కారణం. సో చూద్దాం. వడ్ల పైసలు రాలే, రైతు బంధు బల్లే, నడిమిట్ల నరకం. రైతులకు అందాల్సిన ధాన్యం సొమ్ము వెయ్యి కోట్లు. పంటలు కొనుగోలు చేసి నెల గడుస్తున్నా డబ్బులు ఇవ్వని సర్కారు. పాత పాత అప్పులు తీర్స్తేనే కొత్త రుణాలు ఇస్తామన్న బ్యాంకు మెలిక. యాసంగి పంటకు పైసలు లేక అన్నదాతలు ఇబ్బంది. ఇస్తారా ఇయ్యరా? కాంగ్రెస్ వస్తే రైతు బంధు డబ్బులు పెంచి ఇస్తామన్నారు. పెంచినప్పుడు పెంచిచ్చుడు ఏమో కానీ అసలు పైసలు కూడా పడలేదు. బీఆర్ఎస్ సర్కారు సర్కారు ఉన్నప్పుడు అదనపు పైసలు ఇచ్చి పెట్టుబడి దింది లేకుండా చేసింది, పెట్టుబడి రంది లేకుండా చేసింది. ఆహా. సో నేను ఆరు ఎకరాల వరి మొక్క వేసిన యాసంగి పెట్టుబడి సాయం కోసం ఇంకా అందలే. అసలు ఇస్తారా ఇయ్యరా తెలుస్తలేదు. పెట్టుబడులకి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు డబ్బులు ఇవ్వాలి. సో ఏమంటున్నారు? నరకం కనపడుతుందట, నడిమిట్ల నరకం రైతులకైతే నడిమిట్ల నరకం కనపడుతుందట. సో ఇంత మడికి రైతు బంధు పడలేదు. సో ఇంతకుముందు వడ్లమ్మి నెల రోజులు అవుతుందట. ఆ వడ్లమ్మిన పైసలు కూడా రైతులకు అందించట్లేదట. అసలు ఇస్తారా ఇస్తా ఇయ్యరా నాయన, మాకు ఇప్పుడు యాసంగి పెట్టుబడికి మాకు ఇబ్బంది అవుతుంది, ఇంతకుముందు బీఆర్ఎస్ పాలనలో మాకు టైంకి పడ్డదని చెప్పేసి రైతులు అయితే ఆరోపిస్తున్నారు. సో చూడాలి. నేనే నెంబర్ టూ, ముఖ్యమంత్రి తర్వాత నేనే, క్యాబినెట్లో బలమైన శాఖ నాది, సభ వేదికలపై చెప్పుకుంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కాంగ్రెస్ వర్గాల్లో తీవ్ర చర్చ. నేనే నెంబర్ టూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్వాత నెంబర్ టూ రెండో స్థానం ఎవరిదయ్యా అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో అని ఆయన చెప్పుకుంటున్నట. ఇలాంటి నేను నెంబర్ వన్ నెంబర్ టూ అని చెప్పుకుంటే మళ్ళీ మీ కాంగ్రెస్ నాయకత్వంలో వర్గ విభేదాలు వస్తాయి. ఇప్పటికే ఉన్నాయి, అవి తెలుసు అందరికీ. కానీ ఎవరికి పెట్టే మంత్రం వాళ్ళకి పెట్టి ఇలా గవర్నమెంట్ అయితే ఫామ్ చేసుకోరు. సో ఆ మంత్రం మీద అట్లా బతకండి. నేను నెంబర్ టూ, నాకు పవర్ ఎక్కువ, నాకు ఇది ఎక్కువ అది ఎక్కువ అని ఇలాంటి మాటలు చెప్పుకొని మళ్ళీ మీకు లేనిపోని కాంట్రవర్సీలు, లేనిపోని గొడవలు పెట్టుకొని ప్రజల మధ్యలో మీరు నవ్వుల పాలు కాకరి. సో ముందు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాని మీద దృష్టి పెట్టండి. ఆ ఆరు గ్యారంటీలు, రెండు వందల ఇరవై హామీలు ఇవన్నీ కూడా తీర్చే ప్రయత్నం చేయండి. కానీ నేను number two, number one, number three ఈ నెంబర్లు సంఖ్యలు వేసుకొని ఫోజులు కొట్టకండి కాంగ్రెస్ నాయకులు. ఇది మనం చెప్పే సందర్భం. సో తప్పెవరిది శిక్ష ఎవరిది అయిపోయింది. ప్రజాపాలన పేరుతో సైబర్ మోసాలు, మహిళల మహిళలను రంగంలోకి దింపి లబ్ధిదారులకు వల, ఓటీపీ అడిగి ఖాతా నుంచి పదివేల దోపిడీ. నిజామాబాద్ జిల్లా జిల్లాలో వెలుగులోకి మోసం. ఇది ఎప్పటి నుంచి చెప్తున్నా మీరు అర్థం చేసుకోవాలి. సో టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదం, ఫై ఫైళ్ళపై గవర్నర్ తమ సంతకం. ప్రస్తుతం కమిషన్లో ఇద్దరు సభ్యులు, త్వరలో కొత్త చైర్మన్గా త్వరలో కొత్త చైర్మన్ని నియమిస్తాం. షబాస్ హెచ్ఎం. గంజాయి చాక్లెట్లు గుట్టురట్టు చేసిన హెడ్ మాస్టర్ నాయక్. విద్యార్థులకు గంజాయి చాక్లెట్లు అమ్మిన ఒడిశా ముఠ. పిల్లల ప్రవర్తనలో తేడా గమనించిన గమనించి నిఘా పెట్టిన టీచర్ విద్యార్థులతో స్నేహంగా మెలిగి సమాచార సేకరణ, ఆధారాలతో పోలీసులకు ఫిర్యాదు, ముగ్గురు అరెస్ట్. నిజంగా షబాష్ నాయక్ బాయ్. సో ఈ సందర్భంగా టీచర్స్ నిజంగా చాలామంది చాలామంది టీచర్స్ ఉంటారు. కొందరు కొన్ని స్కూళ్ళల్లో పేద విద్యార్థులకు పాపం చదువు చదువుకోలే చదువుకోవడానికి కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా చదువుకోవడానికి కొంత స్తోమత లేని వాళ్ళకి చాలామంది టీచర్స్ వాళ్ళ సొంత డబ్బులతో బుక్స్ కానీ, అంటే పెన్స్ కానీ, బట్టలు కానీ కొనిచ్చే వాళ్ళు చాలామందిని చూసినాం మనం. కొన్ని స్కూళ్ళల్లో కొంచెం విచిత్రమైన టీచర్లు, సైకో టీచర్లు కూడా ఉన్నారు. సైకో టీచర్స్ అని ఎందుకు అంటున్నంటే కొందరు సైకో టీచర్సు ఈ పిల్లల చదువు పిల్లలకు చదువు పెట్టే దృష్టి మీద కంటే ఇలా బయట వ్యాపారాల్లో వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. టైంకి పోయినావా, తమ్మేసినావా, మళ్ళీ సాయంత్రం వరకు టైం పాస్ చేసినావా, వచ్చుడు రియల్ ఎస్టేట్ చేసుడు, ఫైనాన్స్ బిజినెస్లు చేసుడు, ఇంకా వేరే ఏదైనా బిజినెస్లు చేసుడు, వీటి మీద దృష్టి ఎక్కువ పెడతారు కొంతమంది సైకో టీచర్లు. ఈ సైకో టీచర్లు కొంతమంది టీచర్లు ఏంటంటే బాగా చదువుకున్న విద్యార్థుల్ని కొందరు చూ టీచర్లు చూసే వారు నిజంగా ఇలాంటి టీచర్లు ఉన్నారా అని మీరు అనుకోవచ్చు. నిజంగా ఉన్నారు. నేను కొన్ని ఏరియాలో చూసిన, నేను బాగా చదువుతున్న టీ మా విద్యార్థుల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళని మైండ్ పర యోగా వీళ్ళుగా చదువుతున్నారు, తొక్కలే మీరు మీ బతుకు గవర్నమెంట్ స్కూళ్ళు మీది అదంటే పిల్లల్ని చాలా అవమానంగా తిట్టే టీచర్లను కూడా నేను చూసిన. పిల్లల్ని.